రాజశేఖర రెడ్డి గారు ఏదో వైసీపీ నాయకుడు అన్నట్టుగా వ్యవహరించడం జరుగుతుంది వైసీపీ వాళ్ళు హత్యా రాజకీయాలు చేసి గుండా రాజకీయాలు చేసి కక్ష రాజకీయాలు చేసి మేము కాదంటం లేదు కానీ దానికి రాజశేఖర రెడ్డి గారికి ఏమిటి సంబంధం అని అడుగుతున్నాం వైఎస్ఆర్ సిపి అంటే యువజన శ్రామిక రైతు పార్టీ వైఎస్ రాజశేఖర రెడ్డి పార్టీ కాదది వైసీపీలో రాజశేఖర రెడ్డి గారు లేరు రాజశేఖర రెడ్డి గారి పథకాలు లేవు రాజశేఖర రెడ్డి గారి ఆశయాలను నిలబెట్టే వాళ్ళు లేరు మరి అలాంటప్పుడు రాజశేఖర రెడ్డి గారి విగ్రహాలను ఎందుకు పగలగొడుతున్నారో తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఒకసారి ఆలోచించాలి రాజశేఖర రెడ్డి గారిని ఆయన ఆశయాలని నిలబెట్టే వాళ్ళే అయితే రాజశేఖర రెడ్డి గారు తలపెట్టిన జలయజ్ఞంని జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు విస్మరించారు రాజశేఖర్ రెడ్డి గారు తన ప్రాణం కంటే ఎక్కువ నేను ఇందుకోసమే పుట్టాను జలయజ్ఞం కోసమే పుట్టాను అని రాజశేఖర రెడ్డి గారు అంతగా జలయజ్ఞం కోసం తప్పిస్తే జగన్మోహన్ రెడ్డి గారు ఆరు నెలల్లో జలయజ్ఞం మొత్తం పూర్తి చేస్తానన్న జగన్మోహన్ రెడ్డి గారు కనీసం ఒక్క ప్రాజెక్టు కూడా ముట్టుకోలేదు మరి వైసీపీలో రాజశేఖర్ రెడ్డి గారు ఉన్నారో లేదో ఆలోచన చేసుకోవాలి రాజశేఖర్ రెడ్డి గారి ఎంతో ఇష్టమైన ఫీజు రీఎంబర్స్మెంట్ ఇలాంటి పథకాలకు కూడా వైసీపీ ఈ రోజు వరకు కూడా అధికారంలోంచి దిగిపోయే రోజు వరకు కూడా నాలుగు వేల కోట్లు బాకీ బాకీ పడింది చిక్కీలకు స్కూల్ యూనిఫామ్లకు ఆఖరికి కోడిగూడ్లకు కూడా బిల్లులు కట్టలేదట మరి అలాంటప్పుడు రాజశేఖర రెడ్డి గారి ఆశయాలను నిలబెట్టే పార్టీ వైసీపీ పార్టీ అని ఎందుకు అనుకుంటున్నారు అది కాదు కాబట్టే ఈరోజు ప్రజలు వైసీపీకి అంత బుద్ధి చెప్పారు గోతి తీసి పాతి పెట్టడం జరిగింది మళ్ళీ చెప్తున్నాం వైసీపీ అంటే యువజన శ్రామిక రైతు పార్టీ వైఎస్ఆర్ పార్టీ కానే కాదు రాజశేఖర రెడ్డి గారికి వైసీపీ పార్టీకి అసలు సంబంధమే లేదు రాజశేఖర్ రెడ్డి గారు ఈజ్ అ టాల్ లీడర్ ఆఫ్ ద కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రిగా రెండుసార్లు కాంగ్రెస్ పార్టీని రాష్ట్రంలోనే కాకుండా దేశంలో కూడా అధికారంలోకి తీసుకొచ్చిన గొప్ప నాయకుడు రాజశేఖర రెడ్డి గారు రాజశేఖర రెడ్డి గారు ఇస్ అ కాంగ్రెస్ మ్యాన్ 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 హీ హీ అ కాంగ్రెస్ కాంగ్రెస్ అండ్ డైడ్ టు ద ద ద కాంగ్రెస్ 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 పార్టీ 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 మచ్ టు రాజశేఖర్ రెడ్డి గారు అండ్ రెండు సార్లు ముఖ్యమంత్రిని చేసింది రాజశేఖర రెడ్డి గారి కోరిక మేరకు రుణమాఫీ అయితేనేమి ఉపాధి హామీ పథకం అయితేనేమి ఇలాంటివి ఎన్నో రాజశేఖర రెడ్డి గారి ద్వారా కాంగ్రెస్ పార్టీ ఆంధ్ర రాష్ట్రంలో అమలు చేయగలిగింది రాజశేఖర రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ నాయకుడు కాబట్టే కాంగ్రెస్ పార్టీ సేవకుడు కాబట్టే కాంగ్రెస్ పార్టీ ఎలా ఆలోచన చేస్తుందో అలా ఆలోచన చేశాడు కాబట్టే అంత అద్భుతమైన పథకాలు ఫీజు రియంబర్స్మెంట్ అయినా ఆరోగ్యశ్రీ అయినా ఇంద్రమ్మ ఇళ్ళ పథకం అయినా ఇలాంటివి ఎన్నో పథకాలు బీదవారి కోసం అట్టడుగున ఉన్న వర్గాల కోసం రాజశేఖర రెడ్డి గారు చేయగలిగారు అంటే ఇవన్నీ కాంగ్రెస్ మ్యాన్గా రాజశేఖర్ రెడ్డి గారు చేశారు మళ్ళీ చెప్తున్నాం ఈరోజు కాంగ్రెస్ మ్యాన్గా రాజశేఖర రెడ్డి గారు నిలిచారు బతికారు అలాగే చచ్చిపోయారు వైసీపీ పార్టీని అడుగుతున్నాం మొన్న వైసీపీ పార్టీ కాంగ్రెస్ పార్టీ టీడీపీ పార్టీకి తోక పార్టీ అన్న కమెంట్ చేశారు మేము కాదు తోక పార్టీ బీజేపీ పార్టీకి తోక పార్టీ వైసీపీ పార్టీ అధికారంలో ఉన్న ఐదు సంవత్సరాలు వైసీపీ పార్టీ బీజేపీ పార్టీకి ఊడిగలు చేసింది ఎక్కడ వాళ్ళకు ఏ అవసరం ఉంటే ఆ బిల్లుకు అప్పుడు అక్కడ మద్దతు ఇచ్చారు బీజేపీ పార్టీకి సంబంధించిన ఏ బిజినెస్ మ్యాన్ ఉన్నా ఏ నాయకుడున్నా రాజ్యసభ కావాలంటే రాజ్యసభ టీటీడీ కావాలంటే టీటీడీ ఏది పడితే అది బీజేపీకి తొత్తులుగా పనిచేసిన పార్టీ వైసీపీ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ప్రత్యేక హోదాను తాకట్టు పెట్టడమే కాకుండా రాష్ట్ర భవిష్యత్తును కూడా తాకట్టు పెట్టిన పార్టీ వైసీపీ పార్టీ బీజేపీ పార్టీకి అధికారంలో ఐదు సంవత్సరాలు ఊడిగలు చేయడమే కాకుండా ఇప్పుడు కూడా స్పీకర్ విషయంలో మొన్న జరిగిన స్పీకర్ ఎన్నికల విషయంలో మళ్ళీ అదే బీజేపీ పార్టీకి మద్దతిచ్చాడు జగన్మోహన్ రెడ్డి గారు మణిపూర్ ఘటనలతో సహా సహా మొత్తం ఏది చూసుకున్నా కూడా బీజేపీ పార్టీతోనే ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి గారు మరి బీజేపీ పార్టీకి తొత్తుగా ఉన్నది తోక పార్టీగా ఉన్నది ఉంచుకున్న పార్టీగా ఉన్నది వైసీపీ పార్టీ మళ్ళీ చెప్తున్నాం కాంగ్రెస్ పార్టీ ఒక నిబద్ధత కలిగిన పార్టీ నిజాయితీ ఉన్న పార్టీ మేము ఎవరికి అక్రమంగా ఏ పార్టీతో పొత్తులు పెట్టుకోలేదు సంబంధాలు పెట్టుకోలేదు వైసీపీ పార్టీలాగా మళ్ళీ చెప్తున్నాం రాజశేఖర రెడ్డి గారు ఈజ్ అ కాంగ్రెస్ మ్యాన్ తెలుగుదేశం పార్టీ నాయకుల్ని కార్యకర్తలకి అందరికీ కూడా హెచ్చరిస్తున్నాం రాజశేఖర్ రెడ్డి గారి విగ్రహాల జోలికి వెళ్ళకండి వైసీపీకి వైఎస్ఆర్కి సంబంధం లేదు యువజన శ్రామిక రైతు పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ రాజశేఖర్ రెడ్డి గారు ఈజ్ అ కాంగ్రెస్ మ్యాన్ రాజశేఖర్ రెడ్డి గారి విగ్రహాల జోలికి మళ్ళీ వెళ్ళారు అంటే నేనే వెళ్ళి ఆ విగ్రహాల దగ్గర ధర్నా చేస్తా ఏ ఊర్లో మీరు బద్దలు కొడతారో ఆ ఊరికి వచ్చి ఊరి ఊరికి వచ్చి నేను ధర్నాలు చేసి మిమ్మల్ని బద్నాం చేస్తాం అంతేకాదు మీరు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏమిటంటే ఇదే హత్య రాజకీయాలు ఇదే కక్ష రాజకీయాలు ఇదే గుండా రాజకీయాలు వల్ల ప్రజలు విసుకెత్తి వైసీపీ పార్టీకి గోయి తీసి పాతి పెట్టడం జరిగింది మళ్ళీ అదే తెలుగుదేశం పార్టీకి జరగకుండా చూసుకోండి కాదమ్మా కాంగ్రెస్ పార్టీ ఎవరికి తోక పార్టీగా మేము ఎవరికి ఎప్పుడు వ్యవహరించలేదు కదా మీరు ఎట్లా నిరూపిస్తారు మేము తోక పార్టీ అని నేను ఇన్ని ఉదాహరణలు ఇస్తున్నా కదా జగన్మోహన్ రెడ్డి గారు బీజేపీకి ఎలా తోక పార్టీగా మారారు ఎలా తోక పార్టీగా ఉన్నారు అని నేను ఇన్ని ఎగ్జాంపుల్స్ ఇచ్చా ఇన్ని ఇన్స్టెన్సెస్ ఇచ్చా కదా మణిపూర్ అయితేనేమి స్పీకర్ అయితేనేమి మీరు బీజేపీ పార్టీ వాళ్ళకి అధికారం ఇవ్వడం అయితేనేమి మీరు అధికారంలో ఉన్నప్పుడు వాళ్ళు బిజినెస్ ఇయడం అయితేనేమి ఇవన్నీ మేము చెప్తున్నాం మీరు నిరూపించండి నేనే మే కాంగ్రెస్ పార్టీ ఎక్కడ తెలుగుదేశం పార్టీకి తోక పార్టీగా ఉన్నారు ఒక్క చోట అంటే ఒక్క చోట కూడా మేము బీజేపీ పార్టీకి కానీ తెలుగుదేశం పార్టీకి కానీ పవన్ కళ్యాణ్ పార్టీతో కానీ మాకు ఎటువంటి వైసీపీ పార్టీతో కూడా ఎటువంటి సంబంధాలు లేవు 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 కాంగ్రెస్ పార్టీ ఇస్ ది ఓన్లీ అపోజిషన్ ఇన్ ది స్టేట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ బికాస్ ఒక పక్క బీజేపీ పార్టీ ఉంది ఆ బీజేపీ తోనే కలిసి ఉన్నారు తెలుగుదేశం పార్టీ అయినా వైసీపీ పార్టీ అయినా జనసేన పార్టీ అయినా బీజేపీ పార్టీ ఆంధ్ర రాష్ట్రంలో ఈ రోజు వరకు కూడా రాజ్యమేలుతుంది కారణం ఏమిటి అంటే బీజేపీకి అర్థం ఆంధ్రప్రదేశ్లో బాబు జగన్ పవన్ కాబట్టి వీళ్ళలో ఏ ఒక్కరు అధికారంలో ఉన్నా బీజేపీ పార్టీ అధికారంలో ఉన్నట్టే ఎందుకంటే బీజేపీ పార్టీతో వీళ్ళు పొత్తులు పెట్టుకున్న పార్టీలు ఒకరు సక్రమంగా పెట్టుకుంటే ఇంకోరు అక్రమంగా పెట్టుకున్న పార్టీలు అంతే తేడా ఒకరు బహిరంగంగా పెట్టుకుంటే ఇంకోరు రహస్యంగా పెట్టుకున్నారు అంతే తేడా కానీ ఆ మొత్తం బీజేపీతోనే ఉన్నారు జగన్మోహన్ రెడ్డి గారైనా చంద్రబాబు గారైనా జనసేన పవన్ కళ్యాణ్ గారైనా ఒక్క కాంగ్రెస్ పార్టీ మాత్రమే ప్రజల పక్షాన నిలబడింది ప్రతిపక్షంలో నిలబడిన పార్టీ ఈ రోజు ఆంధ్ర రాష్ట్రంలో రాజశేఖర్ రెడ్డి గారి ఫోటోను ఇక్కడ అక్కడ పెట్టుకుంటే సరిపోతాయా ఇక్కడ ఉండాలి ఇక్కడ ఉంటే రాజశేఖర రెడ్డి గారి ఆశయాలు ఈ రోజు నిలబడి ఇక్కడ లేదు కాబట్టి రాజశేఖర రెడ్డి గారి జలయజ్ఞాన్ని గాల్లో వదిలేశారు రాజశేఖర రెడ్డి గారి ఫీజు రీయింబర్స్మెంట్ గాల్లో వదిలేశారు ఇక్కడ లేదు కాబట్టి రాజశేఖర రెడ్డి గారి ఆరోగ్యశ్రీకి కూడా బాకీలు పెట్టారు రాజశేఖర రెడ్డి గారు అని అంతగా చెప్పుకుంటున్నారు కదా మరి రాజశేఖర రెడ్డి గారి వర్ధంతి మొన్న జరిగింది డెబ్బై ఐదో వర్ధంతి ఏం చేశారు ఏం చేశారో చెప్పండి డెబ్బై ఐదో జయంతి మొన్న జరిగింది డెబ్బై ఐదో జయంతి రాజశేఖర రెడ్డి గారిని ఎంత గొప్పగా చేసి ఉండాలి మరి ఏం చేశాడు జగన్మోహన్ రెడ్డి గారు డెబ్బై ఐదవ జయంతి కోసం ఇడుపులపాయకి వెళ్ళారు ఇడుపులపాయకి వెళ్ళారు అక్కడ ఐదు నిమిషాలంటే ఐదు నిమిషాలు కనీసం కూర్చోలేదు నిలబడ్డారు రాజశేఖర్ రెడ్డి గారికి తూతూ మంత్రం లాగా అక్కడ ఏదో నివాళులు అర్పించామని చెప్పుకున్నారు అంతే అంతేనా సొంత తండ్రి కదా డెబ్బై ఐదో జయంతి చేయాల్సింది అంతేనా ఎందుకు సిద్ధం సభలని పెద్ద పెద్ద సభలు పెట్టారే మీరు పెద్ద పెద్ద హోర్డింగ్లు పెట్టుకున్నారు కదా కోట్లు ఖర్చు పెట్టారు కదా ఒక్కొక్క సభకి ముప్పై కోట్లు నలభై కోట్లు ఎంత ఖర్చు పెట్టారు సిద్ధం సభకి సభలకు మరి రాజశేఖర రెడ్డి గారి కోసం ఒక సభ ఎందుకు పెట్టలేదు మీరు డెబ్బై ఐదో జయంతి కోసం కనీసం ఒక సభ పెట్టడం కాదు కదా కనీసం వైసీపీ నాయకులు అయినా కలిసి నివాళులు అర్పించారా ఏం చేశారు మీరు ఇలాగైనా రాజశేఖర రెడ్డి గారి జయంతి జరుపుకోవాల్సింది డెబ్బై ఐదవ జయంతి కదా స్పెషల్ కాదా మీకేం అనిపించలేదా మా నాయకుడు కాబట్టి మా తండ్రి కాబట్టి మా కాంగ్రెస్ పార్టీ ఓన్ చేసుకుంది కాబట్టి రాజశేఖర్ రెడ్డి గారి కోసం మేము అంత పెద్ద సభ పెట్టడం జరిగింది దానికి పెద్ద పెద్ద నాయకుల ముఖ్యమంత్రులతో సహా పక్క రాష్ట్రంలో ఉన్న వాళ్ళతో సహా మంత్రులతో సహా రప్పించడం జరిగింది సోనియా గాంధీ గారు అయితేనేమి రాహుల్ గాంధీ గారు అయితేనేమి రాజశేఖర రెడ్డి గారి కోసం అంత గొప్ప గొప్ప మెసేజ్లు ఇప్పించడం జరిగింది ఇవన్నీ మేం చేశాం మీరేం చేశారండి మీరా రాజశేఖర రెడ్డి గారి వారసులు ఏం చేశారు మీరు రాజశేఖర రెడ్డి గారి డెబ్బై డెబ్బై ఐదవ జయంతి కోసం